British కాలం నాటి నర్సాపురం పంచాయతీలో ఉన్న పార్వతమ్మ దొరువును ఆక్రమించారని, సుమారు ఒక ఎకరా పది సెంట్లు ఉన్న దొరువును ఆక్రమించి కనీసం పాతిక సెంట్ల భూమి కూడా లేకుండా చేశారని నర్సాపురం గ్రామస్తులు స్థానిక తహసీల్దార్ కృష్ణప్రసాద్కు ఫిర్యాదు చేశారు. వివరాల్లోకి వెళ్తే గత YCP ప్రభుత్వంలో పార్వతమ్మ దొరువుపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవట్లేదని నర్సాపురం గ్రామస్తులు తెలిపారు. ఇదిలా ఉంటే ఒక ఫిర్యాదు చేస్తే ఐదు అడుగుల చొప్పున పార్వతమ్మ దొరువును ఆక్రమించి ఏం చేస్తారో చూద్దాం రండి అంటూ బెదిరింపులకు దిగారని నర్సాపురం గ్రామస్తులు వాపోయారు. కానీ కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే మాదిరి ఆక్రమిస్తూ పోవడంపై నర్సాపురం గ్రామస్తులు కంగుతింటున్నారు. నర్సాపురం నుంచి మైపాడు బీచ్కి వెళ్లే రోడ్డుకి ఆనుకొని ఉన్న ఈ పార్వతమ్మ దొరువు లక్షల్లో ఉంటుందని, సుమారు నాలుగు కోట్లు విలువ చేస్తుందని, ఈ దొరువును పశుపక్షాదులతో పాటు పలు వివిధ కార్యక్రమాలకు వినియోగించుకుంటున్నారని, ఎవరి అండ చూసుకుని ఈ దరువు ఆక్రమణ పాలు అవుతుందని గ్రామస్తులు వాపోయారు. ఆక్రమణదారులు మేము బీజేపీ నాయకులంటూ నాకు చిరంజీవి, PAWANKALYAN బంధుత్వాలు ఉన్నాయని వివిధ కారణాలతో గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. అయితే చట్టం అందరికీ సమానం అనే విషయం ఇక్కడ కనుమరుగైపోతోంది. ఈ విధమైన దురాక్రమణలను అడ్డుకోకపోగా అప్పటి స్థానిక సర్వే అధికారులు మరియు విఆర్ఓ దొరువు ఆక్రమణను వత్తాసు పలుకుతూ అడంగల్ వన్ బిలో ఎక్కించడం ఇక్కడ ప్రధానమైన విశేషం. అందుకు సంబంధించిన అప్పటి విఆర్ఓ వాయిస్ రికార్డింగ్ కలకలం సృష్టించింది. అయినా ఏమాత్రం ఆక్రమణ తగ్గలేదని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా వన్ బి అడంగల్ రద్దు చేయవలసిందిగా ఈరోజు స్థానిక తెలుగుదేశం బీసీ నాయకులు గంపల అనిల్ కుమార్, నర్సాపురం గ్రామస్తులు తహసీల్దార్ కృష్ణప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. యథావిధిగా మొత్తం దరువు ఒకెకరా పది సెంట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. అలాగే స్థానిక కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దొరువుపై ఆరా తీయవలసిందిగా కోరారు. కనీసం కూటమి ప్రభుత్వంలో అయినా ఈ ఆక్రమణ నుంచి దొరువును కాపాడుతారో లేదో వేచి చూడాలి.
రూల్ పొజిషన్ ప్రకారం ఏం చేయాలో అదే రాసుకోవాలి. రెండు ఇక్కడ ఒకటి వచ్చేసి రికార్డులు వచ్చేసి మనం పునర్ రికార్డుని రీఇన్స్టేట్ చేయాలి. సర్వే రూల్ ఏముందో ఆ విధంగా రీఇన్స్టేట్ చేయాలి. ఆ విధంగా రీఇన్స్టేట్ చేయాలి ఒకటి. రెండు ఏంటంటే దీని మీద భూస్థితి మీద హక్కులు అంటే అది కోర్టుకు పోయి తెచ్చుకోవాల్సి, వాడి భూమి మీద పోకూడదని నువ్వు చెప్పడానికి, నేను కూడా చెప్పడానికి లేదు, పట్టా భూమి కాబట్టి.
కానీ రికార్డు మాత్రం మనం రీసర్వే ముందు ఎలా ఉందో అలా పునరుద్ధరించడానికి మనకు డైరెక్ట్గా మనకు అధికారం లేదు కాబట్టి మనం ఆర్డీఓ గారికి లెటర్ పెట్టాలి. ఒకవేళ మేడం దగ్గర నుంచి ఆర్డర్ వస్తే, లేదంటే ఆ మేడం నోటీసులు కూడా ఇవ్వచ్చు, నోటీసులు కూడా ఇచ్చి పిలిపించవచ్చు సంబంధితుల్ని. మేడం గారి డెసిషన్ ప్రకారం మనం
అదే సార్, అక్కడే తప్పు జరిగింది కాబట్టి ఆ తప్పును మీరు కానీ సవరణ
అదే అదే తప్పును డైరెక్ట్గా మనం మార్చలేం కాబట్టి ఆర్డీఓ గారికి అనుమతి కోసం లెటర్ పెట్టేస్తాం.
అతను హక్కు లేనోడు పూర్తిగా
అదే ఏదన్నా తొలగించాలంటే అంటే మొన్న ఒక అతను ఇచ్చాడు, మీ మీ పేరు తొలగించడం, తొలగించలేదు కదా మీరు. ఎవరు అరవింద్ ఏదో పేర్లు తొలగించడం మీరు ఇచ్చాడు, మీరు తొలగించలేదు కదా. మీదది కాదు మీ ఊర్లో
సరే సార్, అంటే ఇక్కడ ఏంటంటే
డైరెక్ట్గా మనం తొలగించకూడదు. అది ఆర్డీఓ గారు ఉంటారు, ఆర్డీఓ గారికి పెట్టాలి. ఈ విధంగా జరిగింది మేడం, సిఫార్సు చేస్తూ పెట్టాలి. ఆ సిఫార్సే నేను చెప్పేది.
అక్కడ అక్కడ కొద్దిగా వచ్చినప్పుడు ఏదైనా విచారణ చేసినప్పుడు పాత వాళ్ళు ఉన్నారు సార్, కొద్ది పెద్ద వయసు వాళ్ళు అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు
అవును, నేను కనుక్కున్నా నేను కనుక్కున్నా నువ్వు చెప్పింది పార్షియల్లీ కరెక్ట్. కానీ అక్కడ ఏంటంటే పాత రికార్డుల పేర్లు ఉన్నాయి.
ఎవరు వాళ్ళు సార్, వాళ్ళు ఉన్నప్పుడు ఎంత ఉంది ఏందనేది కూడా ఒకటి ఇచ్చేయాలి కదా సార్.
రెండు ఎకరాల ఆరు సెంట్లు ఉంది.
రెండు ఎకరాల ఆరు సెంట్లు వాళ్ళు ఎవరికి అమ్మారు? రెండు ఎకరాల ఆరు సెంట్లు తర్వాత వాళ్ళు ముగ్గురు భాగస్తులు అయితే వాళ్ళ నాన్న వాళ్ళు ముగ్గురు అమ్మారు వేరే వాళ్ళకి.
మొత్తం అమ్మేశారా?
మొత్తం కాదు సార్, సంఘం సేనియా సంఘం వెంకయ్య అనే వాళ్ళకి అమ్మారు. ఎంత అమ్మారో తెలియదు కానీ వాళ్ళ భాగాలు ఉన్నాయి, వాళ్ళ రికార్డులన్నీ తీస్తే వస్తాయి. దాని ప్రకారం చేయండి సార్. ఇది ఖచ్చితంగా
అంటే ఇప్పుడు దాంట్లో లేవులే మనకి రీసర్వే ముందు శ్రీశ్రీ ఉంది కాబట్టి దానికే మనం పునరుద్ధరించమని రాశాం.
కూడా ముగ్గురు అన్నదమ్ములు తప్పుగా రాసుకున్నారు
అవును, నువ్వు దీని దీని వద్ద మాత్రం మనం అదే మన స్టాండ్ అదే.
అదే సార్.
రీసర్వేకి ముందు ఏ విధంగా ఉంటే ఆ విధంగా రికార్డులోకి పునరుద్ధరించమని చేస్తాం.
అది పోతే వీలు నామా తప్పు సార్.
ఉండదు రికార్డే మార్చమని చెప్తుంటే ఇంకా వీళ్ళ ఆ ఆధారం మనం పరిగణించట్లేదు. ఏదైతే రీసర్వేకి ముందు ఉందో ఈ డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వలేదు కాబట్టి రీసర్వేకి ముందున్న డేటాని మనం దానికి సిఫార్సు చేస్తున్నాం. కానీ మేడం గారు దానికి నోటీసులు ఇచ్చి పిలిపించి వాస్తవాలను విచారించి ఒక ఆర్డర్ ఇస్తారు.
నేను
ఆర్డర్ బట్టి మనం అడంగంలో ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే నేను వీలునామాని ఎందుకు అంటున్నా అంటే వీలునామాన్ని చూపించే అధికారులు పక్కదోవ పట్టించారు. ఈ సర్వే అప్పుడు వీలునామాన్ని తీసుకొచ్చి అధికారులు పక్కదోవ పట్టించారు సార్. నేను అందుకని వీలునామా అంటున్నాను.
పర్వాలేదు, ఏదన్నా ఉండొచ్చు, వీలునామా ఉండొచ్చు, డాక్యుమెంట్ అగ్రిమెంట్ ఉండొచ్చు, రిజిస్ట్రేషన్ ఉండొచ్చు, ఏదైనా కానీ భూస్థితి మీరేమంటారు, భూస్థితి శ్రీశ్రీ ఉంది కాబట్టి పూర్తి హక్కులు అనేవి ఎస్టాబ్లిష్ అవ్వకుండానే పేర్లు ఎక్కాయి కాబట్టి అవి ఉండకూడదు అంటారు కదా.
అది పోతే కర్మకాండకి వీటన్నిటికీ ఊరికి సంబంధించి
అది అవన్నీ ఫిజికల్ ఫిజికల్ స్టేటస్ గురించి నేను మాట్లాడతాను, రికార్డు గురించే మాట్లాడతాను. రికార్డు మాత్రం ఎస్, రికార్డు సరైన ఆధారాలతో లేనందువల్ల పేర్లు మారితే వాటిని మాత్రం పునరుద్ధరణ అంటే ఉండకూడదు కాబట్టి వాటిని పాత స్టేట్కి రీఇన్స్టేట్ చేయడానికి సిఫార్సు చేస్తూ పంపిస్తాం మేడం. రివ్యూ రివ్యూ అయిపోయింది, అదే మేము పంపిస్తాం. ఆ రోజు నేను కూడా చెప్పింది అదే.
అదే అదే సార్.